అగ్గి రథాన్ని కట్టుకొని అటువంటి కనుక నక్కి సోపిదారులు ఎంబడి పెట్టుకొని అయినా అడవి లోపల వస్తా ఉండే రామరామో, అడవి లోపల వస్తా ఉండు రామరామ. యమనేశ మహారాజు శ్రీ ఆట మార్గం వెళ్ళిపోతాని వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా. మరి ఆ యమనేశ మహారాజు శ్రీ ఆట మార్గం అని వెళ్ళిపోదామన్న వరకల్లా తన భార్య కళ్ళ చూసిందంట. స్వామి పరమేశ్వర, నువ్వు శ్రీ ఆట మార్గం పోతున్నావు, ఒక్కడవే పోతున్నావా, ఎవరన్నా పోతున్నావా అని అడిగింది. ఇంతకెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు కన్నతల్లి దీవనార్థన ఉండాలి, ఆడవిల్ల దీవనార్థన ఉండాలి, లేదా చేసుకున్న భార్య దీవనార్థన ఉండాలంటారమ్మా. భార్యకేమో భర్త దీవంటారు, భర్తకేమో భార్య దీవంటారు. మరి సతిలేని సభకోటికెక్కదు, పతిలేంది ప్రభకోటికెక్కదు. నీ ఎంబడి నేను వస్తానంటున్నదమ్మో. వద్దు బామ్మ, ఈ కలియేడు మేడ లోపల నీవు ఉండవని చెప్పి ఆ యమనేశ మహారాజు కనుక నేను శ్రీ ఆట మార్గం పోయిండు. అక్కడ అమ్ములు బాకులు పల్లాలు చేత పట్టుకొని గనక మరి అటువంటి గనక వనమృగాల చీల్చి చెండాడుతున్నాడు. నానా రారాజు కనుకనేమి ఎక్కడ దాహం అవుతున్నదంట. ధరణికార్తి ఎండలు దండిగా వలుతున్నాయి, రోనికార్తి ఎండలు రోకళ్ళు వరుగుతున్నాయి, కుదిరికార్తి ఎండలు కుందెళ్ళు వలుగుతున్నాయి అక్కడ. ఒరే మంత్రులారా, ఇక్కడ పాల కుండలు అవిసిపోతున్నాయి, ఎక్కడ తీసుకుపోయి అరిసే గుంటెడ నీళ్లు తీసుకురామన్నాడు. పొగ వచ్చిన చోట మరి అగ్గి దొరుకుతుంది, కొంగ వాలిన చోట నీళ్లు దొరుకుతాయంట. తెంపుటేర్ల కింద కనుక యమనేశ మహారాజు కూర్చోబెట్టిన రారాజు మంత్రులు కనుక నీళ్ల జాడల్లో పోయిండ్రు. ఎక్కడ చూసిన నీళ్లు దొరకయాయే దేవుడు. అలసిపోయి రాజమంత్రులు కనుక కలది కాంచాలమర్రి కింద అటువంటి కనుక ప్రవలించి పండుకుందనంట అలసిపోయిన వాళ్ళు. పూర్వకాలం లోపల దేవత రంభలు అటువంటి కనుక ఇంద్రుని బిడ్డల రంభ ఊర్వశి మేనక నాయిని పద్మిని క్షితిని 7 మంది అక్క ఎల్లల్లు కనుక ఉద్యానవనం వెళ్ళిపోతామని చెప్పి అద్దాన పడివి లోపల ఎప్పుడైతే వచ్చిండ్రు, ఉదయం ఏమో ఉత్తమం అంటారు, మధ్యాహ్నం ఏమో మద్యం అంటారు, సాయంత్రం సంధ్యాదీప దర్శనం అంటారు. శివుడు నేరు కనుక నేను బంగారు కనకపుల బాయి ఉన్నదమ్మా.
బంగారు కనకపుల బావి లోపల స్నానం చేసి శివుని పూజ చేసుకుందామని చెప్పి 7 మంది ఇంద్రుని బిడ్డలు కనుక ఆ బంగారు కనకపుల బావి లోపల స్నానం ఆడుతున్నారు. శివుడు సాయంత్రం వేళ గంగాజలం స్నానం ఆడడానికి వచ్చే వరకల్లా 7 మంది ఇంద్రుని బిడ్డలు కళ్ళ చూసిండ్రు. వాళ్ళు ఆడవాళ్ళ స్థానం బర్రెతానం ఒక్కటంటారు. 7 మంది ఇంద్రుని బిడ్డలు రంభా, ఊర్వశి, మేనక, నాగిని, పద్మిని, క్షితిని అటువంటి కనుక 7 మందిని కనుక దిగంబరులుగా చూసిండంట శంకరుడు. మేము ఇంద్రుని బిడ్డలం ఉన్నాము నాయన, మేము మారచ్చ మగవులం ఉన్నాము, మా 7 మందిని కనుక నువ్వు కళ్యాణం ఆడతావా లేకపోతే పతి సంపర్కం లేని సంతానం అన్న కావాలని చెప్పిండ్రు. 7 మంది నేను లగ్గం ఆడలేను, భార్య భర్తల కలయిక లేకుండా మీకు గనక మరి పతి సంపర్కం లేకుండా గనక మీకు సంతానం ఇస్తానన్నాడు శంకరుడు. అది తప్పేది లేదు, అబద్ధం ఆడేది లేదు. శంకరుడు గనక ముందు పెట్టే పాదం వెంక పెట్టబోడమ్మా, వెంక పెట్టే పాదం ముందు పెట్టబోడు. లయాకర్త, క్రియాకర్త, ఇచ్చేకర్త, సమస్త చరాచరకు సృష్టికర్త ఉండు బోల శంకరుడు. ఓ ఇంద్రుడి బిడ్డలారా, మీరు ఇక్కడనే ఉండండి, నేను గనక కైలాసం వెళ్ళిపోయి గనక సంతానం తెస్తానన్నాడు. సురదు 33 కోట్ల దేవాన దేవతల ఆవయామి చేసిండు. కైలాసం లోపల పుత్ర కామేశ యాగం చేసిండు. దేవాన దేవతల ముష్టి పరమనంగా ఇంద్రియం తీసుకున్నాడు. ఒక జీవహాధారం చేసిండు దేవజంగమయ్యా. దేవతల ముష్టి ఫలము కమండల బుర్రల పోసుకొని కనుక నేను ఇంద్రుని బిడ్డల దగ్గర చేరవచ్చిండు. సాయంత్రం అయింది, శంకరుడికి వచ్చేటట్టు లేదని వాళ్ళ ఇంటికి మళ్ళీపోయిండ్రు. దేవతల ముష్టి ఫలం తెచ్చిన ఎట్లా చేయాలని చెప్పి ఆ కాంచాల మరి గట్టినట్టు శంకరుడు. లోకులు పరగాకులు చూడడానికి కనుక పాములు తేలలా కనిపించాలి ఇంద్రుని బిడ్డలకు. అదే విధంగా కనుకనేమి మరి అదే విధంగా కనుకనేమి దేవతల ముష్టి ఫలం కావాలని దీవనార్థి పెట్టిండు. వీళ్ళ మర్యాద ఇక్కడ ఉండంగా యమనేశ మహారాజు మంత్రులు గనక మరి రారాజుకు నీళ్లు లేవని అదే కాంచాల మరి కాడికి వచ్చిండ్రు. అలసిపోయిన వాళ్ళు ఆ కాంచాల మరి మీద చూసే వరకల్లా కమండ బుర్ర లోపల కనుకనేమి దేవతల ముష్టి ఫలం ఉన్నదంట. వాళ్ళు ఏమనుకుంటారు, ఇక్కడ శేనికాడోడో గొర్రెకాడోడో బర్రెకాడో ఈ చెట్టు మీద నీళ్లు దాపెట్టుకున్నారని. యమనేశ మహారాజు మంత్రులు గనక రుయ్య రుయ్య గనక వృక్షమెక్కి గనక దేవతల ముష్టి ఫలమనంగా కమ్మండ బుర్ర లోపల ఉన్నది. ఆ మర్రి వృక్షముకెళ్ళి కనుక దేవతల ముష్టి ఫలము తీసుకొచ్చి యమనేశ మహారాజుకు దాపించిండ్రు. పూర్వకాలము లోపల కనుకనేమి దేవతల ముష్టి ఫలము దాగిండు కాబట్టి యమనేశ మహారాజుకైనా ఆడవాళ్ళకి ఎట్లా గర్భం దాలుస్తుందో ఆ యమనేశ మహారాజు కూడా గర్భం దాల్చిందంట. దేవతా కాలం లోపల ఆడవాళ్లకు 9 గడియలు, ఈ కలియుగం లోపల ఆడవాళ్ళకేమో 9 నెలలు. ఒక గడియ నిండంగా ఓకిళ్ళు ఘనమైతే 2 గడియల్ల రోకిళ్ళు, 3 గడియల్ల ముద్దపిండం ఏర్పడుతుంది, నాలుగేసి గడియల్ల నవసందులు, 5 గడియల్ల అవసరం వస్తున్నది. పొన్నకాయ రీతిగా పొట్ట ఏర్పడనమ్మో. 7 గడియలల్ల యవనేశ మహారాజు గెలిసాడుతుంది పిండమైనా. రాజమంత్రులు కనుక నేను ఇంటికి తీసుకొని వచ్చిండ్రు యమనేశ మహారాజుని. బట్టంత పసుపై బాలంత రూపాయితుంది, మేఘాలు ఊపుతున్నాయంట. మరి పిల్లోని గాజులు బిర్రుగా అవుతున్నాయి. అయ్యయ్యో, ఒళ్ళ ఉన్న కూర శాతం పోసే సమయం అవుతుందమ్మ, చెరువు నిండి అలిగేళ్ళ సమయం అవుతుంది, కడుపులున్న కలియమాత్రం నేను ఏడంగా పుట్టాలి ఏడంగా పెరగాలని చెప్పి 9 నెలలు నిండుకొస్తున్నాయంట. మగవానికి గర్భం దాల్చిందంట అతడు. కడుపులున్న బాలుడు ఏమనుకుంటుండు, నెత్తుగుంట ఉడితేనేమో ఆకాశం వెళ్ళి గండమందురు, కంటిగుంట ఉడితే గుడ్డి పిండమందురు, ముక్కుగుంట ఉడితే ముక్కుడి పిండము, నోటిగుంట ఉడితే ఎంగిలి పిండమందురు, చేతుగుంట ఉడితే నరుప్పలందురేమో. అరికాలు గుంట ఉడితే భూదేవి గండమందురమ్మ, ముడ్డు గుంట ఉడితే మురుకు పిండమందురు, అందరూ ఉడితే నరమానవుడు అనుకుందురేమో. నేను ఏడంగా పుట్టాలి ఏడంగా పెరగాలని బాలుడే.